Welcome to Star nine News.
Medak జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల లక్ష్మాపూర్ వద్ద వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలు తెలుసుకున్న అనంతరం మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సీఎం రేవంత్ చెప్పేవన్నీ అబద్ధాలేనని, మెదక్ రామ్దాస్ చౌరస్తా మీదుగా నామినేషన్ వేసేందుకు వెళ్లావే, అక్కడ అభివృద్ధి కనిపించలేదా అని ప్రశ్నించారు. నువ్వు నామినేషన్కు వెళ్లిన కలెక్టరేట్ కట్టింది కేసీఆర్ కాదా? నిన్ను మెదక్కి రప్పించిన ఘనత కేసీఆర్దే అన్నారు. మెదక్కు రైలు తెచ్చింది కేసీఆర్, వంద కోట్లు ఖర్చు చేసి రైల్వే లైన్ తెచ్చాడన్నారు. మూడు జిల్లాలు చేసి మూడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశాడన్నారు. ఏడుపాయలు అమ్మవారికి కేసీఆర్ వంద కోట్లు ఇస్తే వాపసు తీసుకున్నావు, నీకు అమ్మవారి ఉసురు తగులుతుందని దుమ్మెత్తిపోశారు. అబద్ధాలు ఆడడంలో రేవంత్కు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఎద్దేవా చేశారు. ఊరికొచ్చి కొడతా, పేగులు మెడలేసుకుంటూ బొంద పెడతా, మానవ బాంబునవుతా అంటున్నావు, ఇవేనా సీఎం మాట్లాడాల్సిన విధానమని ప్రశ్నించారు. హామీల గురించి అడిగితే హెచ్చరిస్తున్నావు, కేసులు పెడుతున్నావన్నారు. రైతుల గురించి ఆలోచించి సమస్యలు పరిష్కరించాలని సూచించారు. అహంకారంతో గాల్లో తేలుతున్న కాంగ్రెస్ భూమి మీదికి రావాలంటే వెంకట్రామిరెడ్డిని పార్లమెంటుకు పంపాలన్నారు.
పోటీ చేసింది ఆయన. అంటే ఏది పడితే అదేనా ఇక అబద్ధాలు ఆడితే? ఏమన్నా మాట్లాడితే ఉరికించి కొడతా, బొంద పెడతా, పేగులు మెడలేసుకుంటా, మానవ బాంబులైతా, కనుగుడ్లతో ఆడుకుంటా, పీక్తా, ఏక్తా. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటాడు మాట్లాడే మాటలా ఇవేనా నువ్వు మాట్లాడాల్సింది? ఏం పోయేకాలం ఇది పద్ధత, ఇది సంస్కారమా? హామీల గురించి అడిగితే నువ్వు హెచ్చరికలు చేస్తూ ఉంటావు, అక్రమ కేసులు పెడతా ఉంటావు. అసెంబ్లీ ఎన్నికల్లో వంద రోజుల్లో మీరు చేస్తామన్న హామీలు ఏమైనాయి అని ఇలా ప్రజలు అడుగుతున్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. గది అడిగితే నువ్వేమంటావు? ఉరికిస్తా, బొంద పెడతా. ఇదేనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది? చేతనైతే నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీల మీద సమాధానం చెప్పు. నువ్వు ఏమన్నావు ఆ రోజు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పినవా లేదా? వీడియో చూపించమంటావా? మాట తప్పినవు. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులకు చెంపలేసుకొని క్షమాపణ చెప్పు ఫస్ట్. నువ్వు తొమ్మిది తారీఖు చేస్తా అని చేయలేదు, వంద రోజుల్లో చేస్తా అని చేయలేదు, ఇప్పుడు కొత్త నయా నాటకం ఆడుతున్నావు. ముందు క్షమాపణ చెప్పు. నేను అబద్ధం ఆడినా వంద రోజుల్లో చేస్తా అని చేయలేకపోయినా అని తెలంగాణ సమాజానికి, రైతాంగానికి.